హాయ్ అందరికీ. మీరు ఎప్పుడైనా విన్నారా, సాయంత్రం సూర్యుడు అస్తమించగానే ఒక ఊరు మొత్తం ఖాళీ అయిపోతుంది. పొరపాటున ఎవరైనా అక్కడ ఆగిపోతే తెల్లవారేసరికి వాళ్ళు మనుషులుగా ఉండరు, రాత్రి విగ్రహాలుగా మారిపోతారు. మన భారతదేశంలో ఉన్న ఒక మిస్టరీ ప్లేస్ రాజస్థాన్లోని కిరాడు దేవాలయం. ఈ రోజు వీడియోలో సైన్స్కి కూడా అంతు చిక్కని ఆ గుడి రహస్యం ఏంటో పూర్తిగా తెలుసుకుందాం. రాజస్థాన్లోని బర్మార్ జిల్లాలో ఉన్న ఈ కిరాడు గ్రామం ఒకప్పుడు ఈ ప్రాంతం ఎంతో కలకలలాడుతూ ఉండేది. ఇక్కడ ఉన్న దేవాలయ శిల్పకళ చూస్తే ఎవరైనా సరే ఆశ్చర్యపోవాల్సిందే. అందుకే దీన్ని రాజస్థాన్ ఖజురహో అని కూడా పిలుస్తారు. కానీ ఇంతటి అందమైన ఈ ఆలయం ఇప్పుడు ఒక శపించబడిన ప్రాంతంగా మిగిలిపోయింది. ఎంత ధైర్యం ఉన్నవారైనా సరే పగలు మాత్రమే అక్కడికి వెళ్తారు. చీకటి పడిందంటే చాలు మనిషి కాదు కదా, పక్షులు కూడా ఆ గుడి గోపురాల మీద ఉండవు. అసలు ఈ ఊరికి ఏమైంది, ఎందుకు అందరూ అక్కడ నుంచి వెళ్ళిపోయారనేది ఇప్పుడు తెలుసుకుందాం. స్థానికులు చెప్పే కథ ప్రకారం సుమారు తొమ్మిది వందల సంవత్సరాల క్రితం ఒక గొప్ప సాధువు తన శిష్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళుతూ ఈ కిరాడు గ్రామానికి వచ్చారు. కొద్ది రోజులు అక్కడ గడిపాక ఆ సాధువు వేరే పని మీద బయటకు వెళుతూ తన శిష్యులను ఆ ఊరిలోనే విడిచిపెట్టాడు. నా శిష్యులను జాగ్రత్తగా చూసుకోండి అని గ్రామస్తులకు చెప్పి వెళ్ళారు. కానీ ఆ ఊరి ప్రజలు భోగభాగ్యాలతో మునిగిపోయి ఆ శిష్యులను పట్టించుకోవడం మానేశారు. కొన్నాళ్లకు శిష్యులందరూ తీవ్ర అనారోగ్యం పాలయ్యారు. వాళ్ళు ఆకలితో, రోగంతో అలమటిస్తున్నా ఎవరూ సాయం చేయలేదు. కానీ ఆ ఊరిలో ఒకే ఒక వృద్ధురాలు, ఒక కుమ్మరి మహిళ మాత్రం వారికి అన్నం పెట్టి సేవ చేసింది. కొన్ని రోజుల తర్వాత సాధువు తిరిగి వచ్చారు. తన శిష్యుల దయనీయ స్థితి చూసి ఆయనకు ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఎక్కడైతే మానవత్వం ఉండదో, అలాగే ఎక్కడైతే సాటి మనిషికి సాయం చేసే గుణం ఉండదో అలాంటి వాళ్ళు మనుషులుగా బ్రతకడానికి వీల్లేదు. మీరందరూ రాళ్లగా మారిపోండి అని ఆ ఊరిని శపించారు. అయితే తన శిష్యులకు సాయం చేసిన ఆ కుమ్మరి మహిళను మాత్రం సాధువు కాపాడాలనుకున్నాడు. ఆమెను పిలిచి, తల్లి, నువ్వు వెంటనే ఈ ఊరు వదిలి వెళ్ళిపో. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, వెళ్ళేటప్పుడు వెనక్కి తిరిగి మాత్రం చూడకు. ఒకవేళ చూశావో నువ్వు కూడా రాయిలా మారిపోతావు అని హెచ్చరించాడు. ఆమె భయంతో ఊరు వదిలి పరిగెత్తింది. కానీ ఊరి పొలిమేర దాటుతుండగా వెనక నుంచి ఊరి ప్రజల ఆర్తనాదాలు వినిపించాయి. అసలు ఏం జరుగుతోంది అనే ఆతృత ఆపుకోలేక సాధువు మాట మరిచిపోయి ఆమె వెనక్కి తిరిగి చూసింది. అంతే, మరుక్షణమే ఆమె కూడా అక్కడికక్కడే ఒక రాతి విగ్రహంలా మారిపోయింది. ఇప్పటికీ కిరాడు ఊరి బయట ఆ మహిళ విగ్రహం మనకు కనిపిస్తుంది. కిరాడు గ్రామంలో మొత్తం ఐదు ఆలయాలున్నాయి. అక్కడ ప్రధానంగా ఉన్నది పరమేశ్వరుడి సోమేశ్వరాలయం. అద్భుతమైన శిల్పకళతో దీన్ని రాజస్థాన్ ఖజురహో అని పిలుస్తారు. కానీ విచిత్రం ఏమిటంటే ఇంత పెద్ద శివాలయంలో గంట శబ్దం వినిపించదు, దీపారాధన జరగదు. శాపం భయంతో సాయంత్రం అయితే చాలు ఆ శివయ్య సన్నిధి మొత్తం శ్మశానంలా మారిపోతుంది. కొంతమంది స్థానికుల నమ్మకం ప్రకారం ఆలయంలో ఉగ్రరూపాలున్నాయని కూడా అంటారు. చరిత్రకారుల ప్రకారం రాజస్థాన్లోని కిరాడు దేవాలయాలు సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం పరమార వంశ రాజులచే నిర్మించబడ్డాయి. ప్రధాన ఆలయం పరమేశ్వరుడి సోమేశ్వరాలయం. మనుషులు శాపానికి రాళ్లయ్యారు అనే దానికి శాస్త్రీయ ఆధారం లేదు. కానీ చరిత్ర ఈ ఆలయాన్ని, ఊరిని మిస్టరీగా మార్చాయి.
ఈ కథ నిజమో కాదో మనకు తెలియదు, కానీ అక్కడి ప్రజలు మాత్రం దీన్ని బలంగా నమ్ముతారు. ఇప్పటికీ సాయంత్రం ఐదు లేదా ఆరు గంటలు దాటితే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా గుడికి తాళం వేసి వెళ్ళిపోతారు. రాత్రిపూట అక్కడ పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతాయని, దెయ్యాలు తిరుగుతాయని స్థానికులు చెప్తారు. గతంలో ఎవరైతే ఛాలెంజ్ చేసి రాత్రి అక్కడే ఉన్నారో వాళ్ళు మరుసటి రోజుకి పిచ్చివాళ్లుగా మారారని లేదా చనిపోయారని కథనాలు ఉన్నాయి. అందమైన శిల్పకళ వెనక దాగి ఉన్న భయానకమైన నిజం ఇది. మానవత్వం లేని చోట మనుషులు ఉండకూడదు అని ఆ సాధువు ఇచ్చిన శాపం ఇప్పటికీ ఆ ఊరిని వెంటాడుతూనే ఉంది. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి? ఇది నిజంగా శాపమా లేక కేవలం మూఢనమ్మకమా అనేది కామెంట్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ మిస్టరీల వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.